నమస్తే మిత్రులారా, తెలంగాణ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ పూర్తి స్థాయిలో పడిపోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్రాన్ని చూసి మిగతా రాష్ట్రాలు పోటీ పడేటి తెలంగాణ రాష్ట్రంతో పోటీ పడ్డానికి ఈ రాష్ట్రంలో 29 రాష్ట్రాల మొత్తంలో కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని 5 రెట్లుగా ఆర్థిక వ్యవస్థలో ముందంజ స్థానంలో ఉంచారు. జిఎస్టీ విషయంలో తీసుకున్నా కూడా తెలంగాణ రాష్ట్ర పన్నుల విషయంలో కానీ తెలంగాణ రాష్ట్రం నుంచి ప్రతి ఒక్క శాఖ నుంచి వెలువడే ఆదాయం పరంగా తెలంగాణ రాష్ట్రం అన్ని రాష్ట్రాల కంటే పోల్చితే 5 రెట్లు ముందంజలో ఉంది. కానీ revanth reddy ప్రభుత్వం రాగానే కుప్ప కూలిపోయింది, ఆర్థిక వ్యవస్థ మొత్తం కుప్ప కూలిపోయింది. చిప్ప పట్టుకొని అడుక్కునే స్థితికి తీసుకొచ్చాడు ముఖ్యమంత్రి revanth reddy గారు. అదే విషయాన్ని చూసుకునే ప్రయత్నం చేయండి. కాంగ్రెస్ పాలనలో భారీ ఆర్థిక పతనం దిశగా తెలంగాణ పనిచేస్తుందని తాజా గణాంకాలు చెబుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన తాజా లెక్కల ప్రకారం సెప్టెంబర్ 2025లో వస్తు సేవల పన్ను జీఎస్టీ వసూళ్ల వృద్ధి రేటు దేశంలోనే అట్టడుగున స్థానంలో తెలంగాణ ఉందంటూ గమనార్హం. గత సెప్టెంబర్లో తెలంగాణ జీఎస్టీ వసూళ్లు రూపాయలు 5,267 కోట్లు ఉండగా సెప్టెంబర్ నాటికి రూపాయలు 4,998 కోట్లకు పడిపోయింది. అంటే -5% వృద్ధి రేటు నమోదు చేశారు. చూశారు కదా ఎంత పడిపోయిందో. సరిగ్గా 2 ఏళ్ల క్రితం కేసీఆర్ పాలనలో 33% జీఎస్టీ వసూళ్లు ఉండేట. 33% జీఎస్టీ వృద్ధి రేటుతో పాటు తెలంగాణ దేశంలోనే నెంబర్ 1 స్థానంలో ఉంది. దేశంలోనే నెంబర్ 1 స్థానం జీఎస్టీ ఆ యొక్క వృద్ధి రేట్లో తెలంగాణ రాష్ట్రమే అన్ని రాష్ట్రాల కన్నా నెంబర్ 1గా కేసీఆర్ ప్రభుత్వంలో ఉంది. అయితే ఈ ప్రభుత్వంలో -5%కి దిగజారిపోయింది. అంటే తెలంగాణ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని వేలు పెట్టి కెలికేసిండు ముఖ్యమంత్రి revanth reddy. రియల్ ఎస్టేట్ విషయంలో, లేకుంటే ట్రాన్స్పోర్టేషన్ విషయంలో, లేకుంటే ప్రొడక్ట్స్ వస్తువులు ఏ విషయంలో పరంగా చూసుకున్నా కూడా revanth reddy వేలు పెట్టి కెలికేసిండు. అంత రాష్ట్రాన్ని మొత్తం భ్రష్టు పట్టించని చెప్పాలి. కానీ తెలంగాణ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ పడిపోతుంది. కానీ ప్రభుత్వం తీసుకొచ్చే అప్పులు, గవర్నమెంట్ భూముల్ని అమ్మి మరి తాకట్లు పెట్టు మరి, ఎలక్ట్రో బాండ్లు తాకట్లు పెట్టు మరి కొన్ని లక్షల కోట్ల రూపాయల అప్పు తీసుకొస్తా ఉన్నారు. మరి డబ్బులు ఎటు పోతున్నా కూడా తెలియదు. ఈరోజు వైన్స్ల పేర్లతోటి కొన్ని వేల కోట్ల రూపాయలు కలెక్ట్ చేస్తూ ఉన్నారు. కానీ తెలంగాణ రాష్ట్ర జీడిపి వృద్ధి రేటు మాత్రం పడిపోయింది. ప్రజల నుంచి దోచుకొని తింటున్నారు, ప్రజల యొక్క రక్తాన్ని ఒడిసి పడతా ఉన్నారు. అయినా జీఎస్టీ రేటు మాత్రం ఎందుకు పడిపోయింది? డబ్బంతా ఎటుపోతూ ఉంది? వసూళ్ల వ్యవహారం ఎవరి చేతిలో పోతుంది? విషయాన్ని చూసుకుంటే మిత్రులారా చూడండి, మీరే చూడండి. Telangana GST revenue growth rate percentage minus September month 2023 to 2024 versus 2024 to 2025 versus 2025 to 2026 పరంగా లెక్క రూపంలో చూసుకుంటే మిత్రులారా మీరే చూడండి, ఇది 2023-24 సంవత్సరం అంటే సగం కేసీఆర్ పాలన, సగం revanth reddy గారి యొక్క పాలనల జిఎస్టీ రేటు యొక్క వృద్ధి రేటు ఎంత ఉందంటే భారతదేశంలోనే నెంబర్ 1 స్థానంలో ఉంది. 33% తెలంగాణ రాష్ట్రం ఉంది. ఎప్పుడు ఇది మన సెప్టెంబర్ 2023 అదేవిధంగా 2024 సంవత్సరం మధ్య పరంగా చూసుకుంటే కేసీఆర్ గారు ఆర్థిక వ్యవస్థని బలపరిచిండు, దాని గురించి చెప్పాలంటే వీళ్ళు దోచుకునే మైండ్, తెలుసుకునే మైండ్ కాదు, ప్రజలకు పంచే మైండ్ కూడా కాదు, చెప్పిన అర్థం చేసుకోరు, అలా ఉంటుంది. అందుకనే కేసీఆర్ గారి పాలనలో 33% జిఎస్టీ యొక్క వృద్ధి రేటు ఉండే. ఇదే విధంగా మనం చూసుకోవచ్చు మిత్రులారా, అదే సెప్టెంబర్ 2024 నుంచి 25 వరకు revanth reddy గారి యొక్క పరిపాలనలో 1%కి పడిపోయింది. అంటే తెలంగాణ రాష్ట్రాన్ని దివాలా తీసేసిండు అన్నట్టు, ఆర్థిక వ్యవస్థ మొత్తం ఢమాల్ అయిపోయింది. తర్వాత అదేవిధంగా 2025-26 ప్రజెంట్ నడుస్తున్నది -5 జిఎస్టీ వృద్ధి రేటు వసూలు ఇదంతా చూసుకుంటే -5. ఏ రాష్ట్రానికి కూడా ఇటువంటి గొప్ప లిస్టు రాలే, మీరే చూడొచ్చు. చూడండి, state wise growth of GST revenue during the September 2015 చూసుకోవచ్చు. జమ్మూ కాశ్మీర్ అయినా, హిమాచల్ ప్రదేశ్ అయినా, పంజాబ్, ఛత్తీస్గఢ్, ఉత్తరాఖండ్, హర్యానా, ఢిల్లీ, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, బీహార్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపూర్, మిజోరం, త్రిపుర, మేఘాలయ, అస్సాం, వెస్ట్ బెంగాల్, జార్ఖండ్, ఒడిస్సా, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, గుజరాత్, దాద్రా and Nagar Haveli and Daman, Maharashtra, Karnataka, Goa, Lakshadweep, Kerala, Tamil Nadu, Puducherry, Andaman and Nicobar Island, Telangana, Andhra Pradesh, Ladakh, other territory centre jurisdiction. అయితే మీరు చూడండి మిత్రులారా, September 2024 year 25 and growth rate చూసుకుంటే మీరు చూడొచ్చు, ఈ ఏ రాష్ట్రాల్లో కూడా అధికంగా ఎక్కడ కూడా మైనస్ ఎక్కడ నమోదు కాల. ఎక్కడ అయిందంటే ఒకటి అదర్ టెరిటరీ కాడ చూసుకోవచ్చు, ఢిల్లీలో 1% పడిపోయింది అక్కడ. తరువాత ఇన్ని రాష్ట్రాల కన్నా ఇక్కడ చూసారు మీరు, ఇందులో ఎక్కడైనా ఏ రేట్లో అయినా కూడా 33% పైన ఎక్కువ ఉందా అంటే కొన్ని మెజారిటీ ఆఫ్ స్టేట్స్ కలుపుకొని కాకుండా సింగిల్ స్టేట్లో కానీ చూసుకోవచ్చు, ఎక్కడైనా కింద నుంచి పై దాకా ఈ అన్ని వ్యవస్థల కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం యొక్క కీర్తిని, తెలంగాణ రాష్ట్ర ఆదాయ వ్యవస్థని, తెలంగాణ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని, తెలంగాణ రాష్ట్ర జిఎస్టీ ఆ గ్రోత్ వృద్ధిని ఆయన 33% భారతదేశంలోనే నెంబర్ 1 స్థాయిలో ఉంచారు కేసీఆర్ గారు. కానీ ఈరోజు revanth reddy గారు తెలంగాణలో సెప్టెంబర్ 2024 చూసుకుంటే 5,267, ఆ తర్వాత 2025లో చూసుకుంటే 4,998, అంటే -5కి ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర జీడిపి గ్రోత్ని, ఆర్థిక వ్యవస్థని మొత్తం కూల్చేసిండు, కుప్ప కూల్చేసిండు. కానీ మన రాష్ట్రానికి అప్పులు తగ్గల, మన రాష్ట్రానికి అన్ని వ్యవస్థల నుంచి పన్నులు తగ్గల, ప్రజల నుంచి రక్తం ఒడిసి పట్టుకొని తాగుతుర్రు. కానీ ఈ పైసలు ఎడిపోతున్నాయి? కోట్లాను కోట్ల రూపాయలు ఏ తొర్రలు పోతున్నాయి, ఏ సందులు పోతున్నాయి? revanth reddy ఏం చేస్తూ ఉన్నాడు? కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర ప్రజలు బాగుపడుడే లక్ష్యంగా ఆయన పనిచేస్తే ఈరోజు తన కుటుంబమే సస్యశ్యామలంగా ఉండేటట్టు పనిచేస్తూ ఉన్నాడు ముఖ్యమంత్రి revanth reddy గారు.